Hi friends, welcome to Praharsha foods. స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్స్లలోకి, అదేవిధంగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, బ్యాచిలర్స్కి చాలా ఈజీగా ఎంతో హెల్తీగా చేసుకునేటువంటి simple lunch box recipe carrot rice. ఇది ఎలా చేయాలో చూద్దామా? దీనికి ముందుగా కడాయి తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు ఈ విధంగా తాలింపు గింజలు వేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత చీలికలుగా చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఆ తర్వాత తురిమి పెట్టుకున్నటువంటి carrot ని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇది పచ్చి వాసన పోయేంత వరకు మనం ఈ విధంగా మగ్గనివ్వాలి. నేను స్పైస్ కోసం కారం వాడట్లేదు, మిరియాల పొడి వేసాను. మీరు కావాలంటే కారం యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మిరియాల పొడి వేసుకున్న తర్వాత కొంచెం తగినంత ఉప్పు కూడా వేసేసుకొని ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నటువంటి rice ని దీనిలో వేసుకోవాలి. ఒకవేళ మీరు నైట్ మిగిలిపోయినటువంటి అన్నాన్ని మార్నింగ్ ఏం చేయాలా అని మీరు రెసిపీ చేయాలనుకుంటే బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ rice ని మీరు చేసుకోవచ్చు. అంతేనండి. ఈ విధంగా అన్నం కూడా కలుపుకుంటే వేడి వేడి carrot rice రెడీ.